పండ్ల మొక్కలు కదా, సహజంగా మన వాళ్ళు అనుకుంటారు యాభై రూపాయల నుంచి హైయెస్ట్గా ఉంటే ఒక రెండు వేల రూపాయల మొక్క ఉంటుంది అనుకుంటారు. మొత్తం పొలంతో కలిపి కూడా ముప్పై లక్షలు అవుతుంది. మీరు కోటి రూపాయలు లెక్క చెప్తున్నారు, అది ఏ రకంగా ఏంటండి?
ఒకటండి నేను చెప్పేది ఏంటంటే, నేను ఇంతకుముందు వ్యాపారాలు చేశాను. ఆ వ్యాపారాల్లో కూడా ఎలా అంటే, నేను ఒక ఫర్టిలైజర్ షాప్ నడిపాను. ఆ ఫర్టిలైజర్ షాప్ నడిపినప్పుడు దాన్ని సంస్థని మొదలుపెట్టినప్పటి నుంచి దాంట్లో నేను ఇన్వెస్ట్ చేసిన ప్రతిదీ దానికి పెట్టిన పెట్టుబడే. అలా ఈ వ్యవసాయం స్టార్ట్ చేసినప్పుడు నేను దీనికి వేసిన ల్యాండ్ నా ఓన్ ల్యాండ్, నా తర్వాత దానికి వేసిన ఫెన్సింగు, దీనికోసం తీసుకొచ్చిన చిన్న ట్రాక్టరు, దీంట్లో కల్టివేషన్ కోసం వాడిన ప్రతి పనికి, దీంట్లో పెట్టిన మొక్కలు, ఇందులో మొక్కలు అనేసరికి చాలామందికి ఎంత అంత ఖర్చు ఎలా అవుతుందంటే, ఒక్కొక్క మొక్క మీరు అందరు కొంటే వంద కొంటారు, వెయ్యి రూపాయలు కొంటారు, లేదంటే లాస్ట్ ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టి ఒక నాలుగు వేలు మూడు వేలు పెట్టి కొంటారు. నా దాంట్లో ఒక్కొక్క మొక్క ఖరీదు నలభై యాభై వేల రూపాయల వరకు కూడా ఉంటుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో ఉన్న మొక్కలు ఉండడం వల్ల అలా నా దాంట్లో చనిపోయిన మొక్కల ఖరీదే దాదాపు ఇప్పటికీ పది నుంచి పదిహేను లక్షల వరకు ఉంటుందండి. ఎందుకంటే నా నేను రీసెర్చ్ లాగా చేస్తున్న క్రమంలో చాలా వెరైటీస్ చనిపోయినాయి, అలా కూడా అవి కూడా అందులో కౌంట్ వస్తుంది. అలాగే నేను దీనికోసము సంవత్సరంలో రెండు నుంచి మూడు సంవత్స మూడు సార్లు థాయిలాండ్ ట్రిప్స్ తిరుగుతానండి. థాయిలాండ్ ట్రిప్స్ అంటే ఎంజాయ్ చేయడానికి కాదండి, నేను థాయిలాండ్లో చేసిన అగ్రికల్చరు చాలా బాగా చేస్తారు అక్కడ. మన వాళ్ళు ఎంతసేపు ఒక దాన్ని ఒక టూరిజం ప్లేస్ లాగానే చూస్తారు, కానీ అగ్రికల్చర్ టూరిజం లాగా చూడండి ఒకసారి.
బ్యాంకాక్.
ఎవరైనా అగ్రికల్చర్ ఇంట్రెస్ట్ ఉన్నవారు థాయిలాండ్ వెళ్ళి చూడండి, అక్కడ చాలా బాగా చేస్తారు. హార్టికల్చర్ క్రాప్స్ కూడా చాలా బాగా చేస్తారు అక్కడ. దానివల్ల నేను అక్కడికి చే వెళ్ళి చూస్తుంటాను, వాళ్ళు చేసే కొన్ని ప్రాక్టీసెస్ని నేను కూడా ఇక్కడ ట్రయల్గా చూస్తుంటాను. ఇప్పుడు అలా నెక్స్ట్ ఒక ఇంకో ప్లాట్ ఉంది మాకు, ఇంకో టూ ఏకర్స్, అందులో ఇప్పుడు ఆ విధంగానే ఇంకో రకం ప్లాంటేషన్ చేస్తున్నాను.
ఓకే సార్, ఇప్పుడు ఫారెన్ నుంచి మనం plants any crop any seed మనం తెప్పించాలంటే అక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
అసలు ప్లాంట్స్ చాలా కంట్రీస్ నుంచి తెచ్చుకోవడానికి వీలు ఉండదండి. చాలా మొక్కలకి చాలా రెస్ట్రిక్షన్ ఉంటాయి. వాటిని ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ ఉండి కొన్ని రకాల దీనికి సంబంధించిన పర్సనల్ స్పెషల్ డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళు మాత్రమే తెప్పించుకోవచ్చు. కొన్ని రకాల సోర్సెస్ నాకు ఉన్న వాళ్ళ నుంచి నేను కొన్ని ప్రయత్నాలు చేసి తెప్పించుకుంటుంటానండి. అలా చాలా రకాలు కలెక్ట్ కలెక్ట్ చేసుకున్నాను. చాలామంది అడుగుతుంటారు, అలా ఎలా తెచ్చుకోవచ్చు, మేము కూడా తెచ్చుకుంటాము, మాకు అక్కడ మా బ్రదర్స్ ఉన్నారు, మా సిస్టర్స్ ఉన్నారు, మేము తెచ్చుకుంటాం అలా అంటే అలా తెచ్చుకోనీకి ఉండదండి. దానికి సపరేట్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్కి సంబంధించి ఆ మొక్కలకు సంబంధించి ఫైటోసానిటరీ ఉంటే మాత్రమే తెచ్చుకోవస్తుంది, ఎవరు పడితే వాళ్ళు తెచ్చుకోనికి వీలుండదు.
ఇంత పెట్టుబడి మీరు పెడుతున్నటువంటి క్రమంలో మళ్ళీ ఎంత బ్రేక్ ఈవెన్ టైము పీరియడ్ ఎంత పెట్టుకుని మీరు స్టార్ట్ అయ్యారు? ఎప్పటికి నేను పెట్టిన బ్రేక్ ఈవెన్కి వస్తాను, ఆ సపోర్ట్ అది ఎలా వచ్చింది? ఫ్యామిలీ నుంచి కానీ ఫ్రెండ్స్ నుంచి కానీ ఎలా వచ్చింది?
యాక్చువల్గా నేను ఇంతకుముందు చేసిన వ్యాపారాల్లో నేను ఎంతసేపు నా లాస్ట్కు నా అగ్రికల్చర్ ల్యాండ్కు ఎక్కడ ఎంతవరకు ఉందనేది కూడా నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. ఎందుకంటే నేను కంప్లీట్గా బయటే వేరే ఫీల్డ్లోనే ఉన్నాను. నా జాబ్ వరకు చేసినప్పుడు జాబ్ లేదు, తర్వాత నేను బిజినెస్ చేసినప్పుడు బిజినెస్లో ఉన్న క్రమంలోనే ఉన్నాను. ఇటు వ్యవసాయం వరకు అసలు నాకు అవగాహన కూడా లేదు. ఇంకా తర్వాత మాత్రమే ఈ వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత నేను కంప్లీట్గా దీని సైడే వచ్చాను. అప్పుడు ఏంటంటే చాలామంది నా ఫ్రెండ్స్ కానీ నా రిలేషన్స్ కానీ, నువ్వు ఇంతకుముందు చేసిన పని ఏంది, ఇప్పుడు ఎంచుకున్న పని ఏంది, దీనివల్ల అసలు ఏమన్నా పని ఉందా, వ్యవసాయం దండగా అని చెప్పేసి వాళ్ళు అన్నారు. కానీ వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయాన్ని చేసే విధానంలో చేస్తే పండగలా చేయొచ్చు. వ్యవసాయాన్ని మీరు వ్యవసాయంలాగా చేసారు, కానీ నేను వ్యవసాయాన్ని వ్యాపారంగా చేస్తాను. ఇంతకుముందు నేను వ్యాపారాలు చేస్తాను కాబట్టి నా వ్యవసాయాన్ని నేను ఇప్పుడు వ్యాపారంగా చేస్తాను. అది ఎలా అంటే ఒక పండమ్మో ఫలమమ్మో కాదు, ఎవరు చూసినా కూడా వరి వేస్తే వడ్లు అమ్ముకుంటే ఎన్ని డబ్బులు వస్తాయి అదే ఆలోచిస్తారు. ఒక మామిడి తోట పెట్టుకుంటే మామిడి తోట పెట్టుకుంటే మామిడి పండ్లు అమ్ముకుంటే ఎన్ని డబ్బులు వస్తాయని ఆలోచిస్తారు తప్ప, నేనేంటంటే నాకున్న మూడు ఎకరాలలో మూడు ఎకరాల పంటనే పండియగలుగుతాను, ముప్పై ఎకరాల పంటనైతే పండించలేను. కానీ మూడు ఎకరాలలో ముప్పై ఎకరాలలో ఎంత సంపాదిస్తారో అంత సంపాదించవచ్చు. అది ఎలా సంపాదించవచ్చు అంటే నేను నా ఫామ్లో పండిన ఫ్రూట్స్ అమ్ముకుంటాను. నా ఫామ్లో ఉన్న different different of varieties fruits కాబట్టి అవి చాలా కాస్ట్గా అమ్ముకోవచ్చు. ఆ ఫ్రూట్స్తో పాటు నేను చాలా రకాలుగా కొన్ని మొక్కలు కూడా, ఒకటి గవర్నమెంట్కి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రభుత్వానికి నా నుండి రైతులు అనేటోళ్ళు చాలా ఏంటంటే వ్యవసాయం ఒకటే వాళ్ళకి అదొకటే అండి, ఇంకా వాళ్ళకి ఏం తెలియదు. వ్యవసాయం చేసి ఈ హార్టికల్చర్ క్రాప్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మామిడి తోట పెంచే రైతు ఉంటే వాళ్ళనే ఒక మొక్కలు తయారు చేసే విధంగా గవర్నమెంట్ ప్రభుత్వం అనేది కొంచెము సపోర్ట్ చేయండి. అలా చేస్తే ఏమవుతుందంటే అక్కడ నుంచి ఇంకో రైతు పెట్టడానికి కూడా జెన్యున్ ప్లాంట్స్ అది తక్కువ ధరలో వస్తాయండి. వాళ్ళు ఎక్కడో కొనుక్కొని ఏదో ఫేక్ మొక్కలు ఇబ్బంది పడకుండా రైతు నుంచే పెట్టుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అట్లా నేను ఇప్పుడు నా ఫామ్లో నా పండిన పంటలు పండ్లను నేను అమ్ముకుంటాను. అలాగే ఇక్కడ మొక్కలు లిమిటెడ్గా తయారు చేసుకొని నేను మొక్కలు అమ్ముకుంటాను. అలాగే నేను ఫామ్ విజిట్ నా ఫామ్ విజిట్ కూడా నేను ఛార్జ్ చేస్తానండి, ఫ్రీగా ఇవ్వను. ఎందుకు అని అంటే ఒకటండి, నన్ను క్వశ్చన్ చేసిన వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు, వేరే వాళ్ళు మిగిలిన వాళ్ళైతే అడగలేదు. నేను ఫామ్ విజిట్ కూడా ఛార్జ్ ఎందుకు చేస్తానంటే నేను పెట్టిన పెట్టుబడిది నేను నా వ్యవసాయాన్ని నేను వ్యాపారంగా చేయాలనుకుంటున్నాను. అందులో నేను చదువుకున్నప్పుడు నాకు చదువు చెప్పిన నా విద్యా సంస్థ నాకు ఫ్రీగా చదువు చెప్పలేదు, నాకు చదువు చెప్పిన గురువు కూడా నాకు ఫ్రీగా చదువు చెప్పలేదు. అటువంటప్పుడు నా దగ్గర ఉన్న నాలెడ్జ్ నేను ఫ్రీగా ఎందుకు ఇస్తాను? అలా ఇవ్వను నేను కూడా. ఎందుకంటే ఒక రైతు అంటే వాళ్ళ స్తోమత తగ్గట్టు కొంతమంది రైతులు అంటే అందరి దగ్గర తీసుకుంటానని కాదండి, కొంతమంది రైతులకు నా వంతు కృషిగా నేను వాళ్ళందరికీ హెల్ప్ చేస్తాను ఫోన్లో కానీ నా వీడియోస్ రూపంలో కానీ. కానీ నేను ఇక్కడ ఫామ్ విజిట్ మాత్రం ఎందుకు ఛార్జ్ చేస్తానంటే వాళ్ళ కోసం నా టైం వేస్ట్ చేసుకొని నా టైం స్పెండ్ చేసి వాళ్ళకి చూపించాలి కాబట్టి దానికి మాత్రమే ఛార్జ్ చేస్తాను, అంతే తప్ప ఏదో వ్యాపార దృక్పథం అనే కాదు కంప్లీట్గా.
అలా ఫామ్ విజిట్స్ వేరే వాళ్ళ ఫామ్ విజిట్ చేసి వాళ్ళకి ఏమన్నా రికమెండేషన్ అంటే ఈ ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకోనికి ఏ పంట వేసుకోవాలి అటువంటి సజెషన్స్ కూడా ఇస్తాను, దానికి కూడా ఛార్జ్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే చాలామంది నన్ను ఫాలో అయ్యే వాళ్ళలో కొంతమంది అడుగుతున్నారు, మీ ఫామ్లో ఈ న్యాచురల్ ఫార్మింగ్ ఇన్ని రకాల ఫ్రూట్స్లో మేము స్టే చేయడానికి కూడా అనుకూలంగా ఉంటే బాగుంటుంది అని. ఆ ఉద్దేశంతో కంప్లీట్ న్యాచురల్గా ఒక బిల్డ్ చేసి ఒక చిన్న గృహంలాగా బిల్డ్ చేసి ఒక రోజు మీరు ఈ కంప్లీట్ ఈ వాతావరణంలో ఉండాలి, జీవించాలి అనే విధంగా కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లతోటి ఒక రైతు అనేవాడు ఎన్ని విధాలుగా బతకొచ్చు, ఈ మూడు ఎకరాలలో కూడా మంచి ఒక పెద్ద వ్యాపారిలాగా బతకాలంటే ఎలా బతకాలి అనేది కూడా నా కాన్సెప్ట్ అండి. అలాగే ఇప్పుడు మనకి చాలామంది ఏంటంటే మన దగ్గర ప్రతి గ్రామాలలో ఇప్పుడు పాత పూర్వము మనము రోడ్లపైన వెళ్తుంటే చాలా రకాల మొక్కలు ఉండేవండి. ఇప్పుడు చాలా పొల్యూషన్ అయిపోయింది, ఎయిర్ విపరీతమైన పొల్యూషను, చాలా రకాల కంపెనీస్ ఫ్యాక్టరీస్ పెరిగిపోయినాయి, ఉన్న వ్యవసాయ భూములు కూడా తగ్గిపోతున్నాయి. రియల్ ఎస్టేట్ అలా అనుకుంటా వ్యవసాయ భూములు కూడా తగ్గిపోతున్నాయి. ఇలా తగ్గుతున్న క్రమంలో మనకు పొల్యూషన్ అనేది ఇంకా పెరిగిపోతుంది. గ్రామాలలో ఇంత ముందుకు గ్రామం అంటే ఒక మంచి పల్లెటూరుకి వచ్చినప్పుడు మంచి గాలి, మంచి ఎక్కడ చూసినా చల్లదనం అలా ఉండేది. కానీ ఇప్పుడు అది కూడా కనుమరుగైపోయింది. రోడ్డు విస్తరణలో భాగంగా పెద్ద పెద్ద ఇంత ముందుకు మామిడి, చింత, మర్రి ఇటువంటి కానుగ చెట్లు కూడా చాలా చెట్లు కూడా కనుమరుగైపోయినాయి. ఇప్పుడు ఏదో తొందర పెరిగే మొక్కలు అంటే ఇప్పుడు ఈ రోడ్ల పక్కన మన ఆర్నమెంటల్ టైపే పెడుతున్నారు. దానివల్ల ఏంటంటే ఆ మొక్కలు కూడా చిన్న గాలివానకే విరిగిపోతున్నాయి. దానివల్ల ఏంటంటే మనకు ఆక్సిజన్ పర్సంటేజ్ కూడా తగ్గిపోతుంది. ఇటువంటి పెద్ద వృక్షాలు, మహావృక్షాలు ఉంటే వాతావరణం కూడా పొల్యూటెడ్ అనేది తగ్గిపోతుంది. అటువంటి క్రమంలో గవర్నమెంట్ కూడా మళ్ళీ ఒకసారి ఆలోచన చేసి ఇటువంటి మళ్ళీ పాత వృక్షాలని కొంచెం ఎక్కువగా ఒక వృక్షాలు మహా అడవుల్లాగా కూడా డెవలప్ చేస్తే బాగుంటుంది. అలాగే దీనివల్ల ఏమవుతుందంటే అడవులు తగ్గిపోతున్న క్రమంలో ప్రతి విలేజ్లో ఇప్పుడు నా ఫామ్లో కూడా కోతుల బెడత విపరీతంగా అయిపోయిందండి. అసలు రైతు అనేవాడు ఇంతకు ముందుకు ఒక ప్రకృతి వైపరీత్యాల వల్ల నాశనం అయిపోయేవాడు. ఒకసారి వర్షం ఎక్కువయ్యి, ఒకసారి ఎండల వల్ల, ఒకసారి వర్షాలు తక్కువైపోయి అలా డిఫరెంట్ డిఫరెంట్గా బాధపడేవాడు. ఇప్పుడు చేతికొచ్చిన పంటను కూడా ఈ కోతుల బెడద వల్ల విపరీతమైన డ్యామేజ్ జరుగుతుంది. దీనివల్ల కూడా రైతులకు చాలా కష్టాలు వస్తున్నాయి. రై ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించి ఈ అడవులను కొంచెం మళ్ళీ వృద్ధి చేసి ఆ వృద్ధిలో భాగంగా అన్ని కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్, అలాగే ఇప్పుడు మన చాలా రకాలుగా విలేజ్లో ఇంత ముందుకు అల్లనేరేడు చెట్లు, అడవుల్లో సీతాఫల చెట్లు చాలా ఉండేవి. ఇప్పుడు అటువంటి కనుమరుగైపోయినాయి. కొంచెం అడవుల్లో కూడా ఇటువంటి ఫ్రూట్ ప్లాంట్స్ పెడితే ఆ కోతులు అనేటివి అడవుల్లో ఉండి మన రైతుల పంటలు కూడా ఖరాబ్ చేయకుండా బాగుంటుందండి.